ఇక ట్యాపింగ్ దొంగలకు సంబంధించి ఒక వార్త వచ్చింది. దీనికి సంబంధించి ఒకసారి చూస్తే వందల మంది ఫోన్లను ట్యాప్ చేయించిన మాజీ ముఖ్యమంత్రి kcr ఏం బావుకున్నారో తెలియదు. సొంత మనుషులను పరాయి వాళ్ళను అనుమానించి దూరం చేసుకున్నారు. ఇప్పుడు ఆయనే ఒంటరయ్యారు. అధికారం అంటే బాధ్యత అనే విషయం విస్మరించి తనకు ప్రత్యర్థులే ఉండకూడదన్న ధోరణితో వ్యవహరించడం వల్లనే కేసీఆర్కు ప్రస్తుత దుస్థితి దాపురించింది. నిన్నటి వరకు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కోసం కాంగ్రెస్, బీజేపీలు వెతుక్కునేవి. ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున టికెట్ పొందిన వారు కూడా కాడి పారేసి పారిపోతున్నారు. kcr తరహాలో అధికారంతో విర్రవీగిన వారికి ఈ తరహా పతనమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఫోన్ ట్యాపింగ్ బాధ్యతలు చేపట్టిన అధికారులు ఎంత అరాచకంగా వ్యవహరించారో ఇప్పుడు తెలంగాణ పోలీసుల విచారణలో బయటపడుతుంది. కొంతమంది అధికారులు తాము అధికారులు అన్న విషయం విస్మరించి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కంటే అధ్వానంగా వ్యవహరించారు. తెలంగాణ పోలీసులు ఇప్పుడు అదుపులోకి తీసుకున్న పోలీసు అధికారులలో అత్యధికులు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన కొందరు పోలీసు అధికారులు విచ్చలవిడితనంతో వ్యవహరిస్తున్నారు. ఈ దిక్కుమాలిన ఫోన్ ట్యాపింగ్ వల్ల తెలుసుకున్న విషయాల ఆధారంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు kcr తనకు ముఖ్యులైన హరీష్ రావును కొంతకాలం పక్కన పెట్టారు. మరో ముఖ్యుడైన ఈటల రాజేందర్ను పార్టీ నుంచి బయటకు పంపారు. ఈ రెండు సంఘటనల వల్ల నికరంగా నష్టపోయింది kcr మాత్రమే. ఒకరిద్దరు ఫోన్లు వింటే తప్పేమిటి అన్నట్లుగా మాజీ మంత్రి ktr అనడం ఖచ్చితంగా ఆక్షేపణీయమే. ఇతర వ్యక్తుల వ్యక్తిగత సంభాషణలు వినే హక్కు ఎవరికీ ఉండదు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో revanthreddy ప్రభుత్వం ఎంత నిక్కచ్చిగా వ్యవహరించిందో తెలియదు. నిజాయితీగా నిక్కచ్చిగా వ్యవహరిస్తే మాత్రం ప్రస్తుతం జైలుకు వెళ్లిన వారితో పాటు మరికొంతమంది ఉన్నతాధికారులు కూడా జైలుకు వెళ్లవలసి ఉంటుంది. ఈ పాపం కేసీఆర్కు చుట్టుముట్టుకుంటుందో లేదో చూడాలి. విచారణ హేతుబద్ధంగా జరిగితే దేశవ్యాప్తంగా ఈ కేసు ఒక కేస్ స్టడీ అవుతుంది. రాజకీయ పార్టీలకు, నాయకులకు అనుగుణంగా మిగులుతుంది. రాజకీయ నాయకులకు, అధికారులకు గుణపాఠంగా మిగులుతుంది. వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించిన ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై న్యాయస్థానాలు కూడా సీరియస్గా దృష్టి సారించాలి. లేని పక్షంలో ఇప్పటి వల్ల ఇకపై కూడా న్యాయమూర్తులు కూడా స్వేచ్ఛగా మాట్లాడుకోలేని పరిస్థితులు మిగులుతాయి. తెలంగాణ ఉద్యమంలో మమేకమై పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళను కాదని ప్రజాబలం లేని వాళ్ళను తనకు వంతపాడే వాళ్ళను kcr తన చుట్టూ నింపుకున్నారు. ఫలితంగా బలమైన నాయకులు దూరమయ్యారు. ప్రజాబలం లేకపోయిన kcr మనసరిగి వ్యవహరించడం ద్వారా లాభపడుతూ వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరుగా ఆయనను విడిచి వెళ్తున్నారు. తెలంగాణ బాపుగా పిలిపించుకున్న kcr ఇట్లా పట్ల ఇంత జరుగుతున్నా ప్రజల నుంచి కనీసం సానుభూతి రావడం లేదు. kcr కుటుంబంపై తెలంగాణ సమాజంలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే అందుకు ఆ కుటుంబ వ్యవహార శైలే కారణం. ఫోన్ ట్యాపింగ్ పుణ్యమా అని తెలంగాణ సమాజంలో వెలమ సామాజిక వర్గం ఇవాళ దోషిగా నిలబాల్సి వచ్చిందంటే అందుకు కారణం మాత్రం కేసీఆరే. గుప్పెడు మందిని ప్రోత్సహించి మొత్తం సామాజిక వర్గానికి నష్టం చేకూర్చారు. రాజకీయాల్లో ఉత్థాన పతనాలు సహజం. అయితే తన తప్పులను తెలుసుకోవడానికి కేసీఆర్ ఇప్పటికీ సిద్ధంగా ఉన్నట్లు అనిపించడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు మీడియాను భయపెట్టి లొంగ తీసుకున్నారు. ఇప్పుడు భయానికి అలవాటు పడిన మీడియా ప్రభుత్వంలో ఉన్నవారిని కాదని కేసీఆర్కు అండగా ఎందుకు నిలుస్తుంది? కర్మ వెంట మనల్ని వెంటాడుతుంది. 80,000 పైచిలుకు పుస్తకాలు చదివానని చెప్పుకునే కేసీఆర్కు ఈ విషయం కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే కర్మ వెంటాడుతుంది, అనుభవించాల్సిందే కేసీఆర్. చెరువులో నీళ్లు లేకపోతే చేపలు ఎందుకుంటాయి? కె కేశవరావు విషయమే తీసుకుందాం. రాజ్యసభ సభ్యుడిగా ఆయనకు కేసీఆర్ 2 పర్యాయాల్లో అవకాశం కల్పించారు. ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఒకసారి కూడా గెలవలేదు. పార్టీ ఏం తక్కువ చేసిందని ఇప్పుడు వెళ్ళిపోతున్నావని కేసీఆర్ ఆయనను ప్రశ్నించారట. ఈ ప్రశ్నలో న్యాయం ఉంది. కేసీఆర్ ఆవేదనను కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే రాజకీయాలు క్రూరంగా ఉంటాయని కేసీఆర్కు తెలియదు. అధికారంలో ఉన్నప్పుడు కొందరు విషయంలో క్రూరంగా వ్యవహరించిన కేసీఆర్ ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? పార్టీ నుంచి ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటే బేలగా చూస్తుండిపోవడం కేసీఆర్ వంతైంది. ఇటీవల కాంగ్రెస్లో చేరిన రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి తనను పిచ్చోడిని చేశారని కేటీఆర్ శుక్రవారం నాడు వాపోయారు. కేటీఆర్ ఈ మాటలు అన్నప్పుడు వేదికపై ఉన్న కొందరు కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీతో టచ్లో వెళ్ళిన విషయం ఆయనకు తెలియకపోవడం అసలైన గమ్మత్తు. 2018 నుంచి 2023 మధ్య కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఎంత అడ్డగోలుగా వ్యవహరించిందో తెలిసే సంఘటనలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వంలో జవాబుదారితనం లేకుండా పోయింది. అధికారులు కూడా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఫోన్ ట్యాపింగ్ చేసిన అధికారులు స్వామి కార్యంతో పాటు సౌకర్యాలు కూడా చక్కబెట్టుకున్నారు. ప్రైవేట్ వ్యక్తుల వ్యక్తిగత వ్యాపార రహస్యాలు తెలుసుకుని డబ్బు సంపాదించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అధికార యంత్రాంగం కట్టు తప్పితే ఎవరికి రక్షణ ఉండదని ఉదంతం చెబుతుంది. హద్దు అదుపు లేకుండా ఫోన్లు ట్యాప్ చేయడానికి అనుమతించిన పాపానికి పాలకుల రహస్యాలు కూడా సదరు అధికారులకు తెలియకుండా ఉంటాయా? రాజకీయ ప్రత్యర్థుల కుటుంబ సభ్యుల ఫోన్ సంభాషణలు వినడానికి అనుమతించిన వాళ్ళు తమ కుటుంబ సభ్యుల సంభాషణలు కూడా రక్షణ ఉండదన్న సూక్ష్మాన్ని ఎలా విస్మరించారో తెలియకుండా పోయింది. ఇప్పుడు తెలంగాణలో విచారణ ఎదుర్కొంటున్న జైలుకు వెళ్ళబోయే అధికారుల పరిస్థితి చూస్తున్నాం కదా. రేపు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారితే ఇప్పుడు హద్దు అదుపు లేకుండా ప్రవర్తిస్తున్న అధికారుల మూల్యం చెల్లించుకోక తప్పదు. విచారణలో నేరం రుజువైతే ఉద్యోగాలు ఊడిపోవడం కూడా ఖాయం. జైలుకు వెళ్లాల్సి రావడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక సందర్భంలో మా కొలీగ్ ఒకరు నాకు ఫోన్ చేసి నిన్న రాత్రి ఫలానా వ్యక్తి మీతో ఫేస్ టైం ద్వారా మాట్లాడారా అని అడిగారు. నేను అవునని చెప్పగా మీ కదలికల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గమనిస్తుంది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడం జరిగింది. అంటే మొత్తానికి మొత్తం కేసీఆర్ని ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ అధికారాన్ని కోల్పోవడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి మాదిరిగా అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ముందే కేసీఆర్ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. అంతకంటే ముందు ఉద్ధవ్ థాక్రే తన అధికారాన్ని కోల్పోవడం జరిగింది. జార్ఖండ్లో ప్రభుత్వం అతలాకుతలం అవుతుంది. అదే విధంగా ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ కూడా తన అధికారాన్ని కోల్పోయే స్థితికి చేరడం జరిగింది. అంటే కేసీఆర్తో అదేవిధంగా కర్ణాటకలో స్వామి దేవేగౌడ కొడుకు కూడా అధికారాన్ని కోల్పోవడం జరిగింది. కేసీఆర్తో ఎవరు దోస్తనం చేసినా వాళ్ళు సర్వనాశనం కావడం జరిగింది. ఎందుకంటే kcr ఆలోచనలు అంత క్రూరంగా ఉంటాయి. kcr ఆలోచనలు తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రతిపక్షాల్లో ఉండొద్దు. ప్రజలకి ఇష్టానుసారంగా హామీలు ఇవ్వాలి, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకూడదన్న ఒక అంశం స్పష్టమవుతుంది.